నీళ్ళన్నీ బయలుపోవంగా బావ మాటలు మాటలు ఆడర బ్రహ్మ. నీళ్ళన్నీ బయలుపోవంగా బావ మాటలు మాటలు ఆడర బ్రహ్మ.
చలో ఇంటి
పిల్లలు ఈరాలు చెప్పంగా జ్ఞానం వచ్చే పెద్దలు ఇందురే బ్రహ్మ.
అలా వరి కూడా
ఉన్నారు వరసలు తప్పి రతులు చేసి ప్రేమ చేసనే బ్రహ్మ. ఉన్నారు వరసలు తప్పి రతులు చేసి ప్రేమ చేసనే బ్రహ్మ.
కులమతము లేకుండా పెళ్లిలు జరుగును, కులమంత దెబ్బలు
ఒట్టురే బ్రహ్మ.
కులమతము లేకుండా పెళ్లిలు జరుగును, కులమంత దెబ్బలు.
బాలు ఒట్టురే బ్రహ్మ.
భగవంతుడు కానాడు అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని పండిన పండు రాలి కింద ఎట్లా పడుతూ అవో భగవంతుడు కైలాసం నుంచి మట్టెల్ల మాయమయ్యి అడవిలో ఉన్నాయి పాడుపడ్డ గుళ్ళురా. అలా తాటి
అడిచెట్టు మీద తాబేలు ఉన్నది తలంబ్రాల వాన ఉరిసెల బ్రహ్మ. అడిచెట్టు మీద తాబేలు ఉన్నది తలంబ్రాల వాన ఉరిసెల బ్రహ్మ.
అరే కొండగట్టు మీద
కోతి ఉన్నదా కోతి చేతుల పరమ జ్యోతి ఉన్నదా?
ఇయ్యా నర్రాటి అడవిల
నక్క ఉన్నదా నక్క కడుపుల లోకం ఉన్నదా?
భగవంతుడు కానాడు పుట్టు పుట్టు అంటే అడవిలో పాటపడ్డ గుల్లకాడ భగవంతుడు ఎప్పుడు పుట్టిండో. గనగనం గనగనం గనగనం.
అరే అరే పోరడు వాడుకోతే గుమ్మడాకు మీదకానే గుమ్మడికాయ కిందికని. ఆ ఎట్టట మంచి ఏ లెక్కల మంచి దొప్పుడు దొబ్బితే దొంతులా పడతారు.
ఎత్తెత్త మనిషివే, ఏ లెక్క మనిషివే, దొప్పుడు దొబ్బుతే నీ అవ దొత్తుల దొత్తులు ఎక్కడ నిన్నాలు గుద్దుకుంటూ చచ్చిపోతాంది.
ఏ ఇవాళ అంతే.
అరే
ఇద్దరు భార్య భర్తలు చూడు పట్టిన తపస్సు భిన్నము చేసి వాళ్ళు గుళ్ళ ముందు రావచ్చరా. భార్య భర్తలు ఇద్దరు పొదలా పొదలా గట్ల నడవ.
కుమారి కుమారి
ఆకులేని మొత్తం అయినాక
అడవిలోన ఓలచ్చ గుమ్మడి నాకు చిన్న దండ దొరికే ఓలచ్చ గుమ్మడి.
దండ పేరే
పూల దండ ఓలచ్చ గుమ్మడి దాని పేరే గోలుకొండ ఓలచ్చ గుమ్మడి.
కోరుకొండ గొల్ల రాజా చల్లాలమ్మే పల్లెలు.
రాజా ఓలచ్చ గుమ్మడి పల్లెలేవి ఓలచ్చ గుమ్మడి.
నానా చూడు ఇద్దరు భార్య భర్తలు గుళ్ళ ముందు కట్టినారా?
అరా
అవి గుళ్ళ ముందు కట్టిన ఎప్పుడు ఇద్దరు భార్య భర్తలయ్యా.
గొల్ల ముందుకు వచ్చే వరకు గాలాడు మాత్రం అరవై పెద్ద మనిషి ఆ వాడికి తిరుగుతాడు, గలగలగలగల మాత్రం గంట కొడతాడు. ఓ ఓమన మాత్రం శంకు పూర్వించబట్టనా. జాగ్రత్త కొడుక, అఘోరమైన పుయ్యలేస్తాడు, మా పుయ్యలని భంగం చేసినావు. ఇవాళ మాత్రం అనగా ఇక్కడికి ఎందుకు వచ్చినావు? గలగల గలగల గంటలు కొడతాడు.
నీకేంద్రో మనసుకున్నంత కోపం ఉన్నది నీకు?
మనిషిని కాకపోతే నేనన్నా దున్నపోతులు అనుకుంటున్నావా, నక్కని అనుకుంటున్నావా?
పెద్దలు గౌరవించాలి, పెద్దలు గౌరవించకపోతే మళ్ళా జన్మల పీతిరి గద్ద పుడతావు.
పెద్దలే పీతిరి గద్దలు, నువ్వెవ్వరికి రా పెద్ద? ఏ ఇవాళ మొత్తం ఎందుకు వచ్చినావు? మా పుయ్య భంగం చేసినావు.
నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషినే నాన్న, కింది మీది ఊసిపోయినాయి.
ఆ ఏ బాబది?
కింది అంటేనేమో కింది పనులు, మీది అంటేనేమో మీది పనులు, పోతుంటే ఓటవుతుంది, వర్రెల కాలు అవుతుంది. బిడ్డ నేను తిరుక్కుంటూ వస్తానా? నీతో నాకేం ఎక్కడలేదు, నువ్వు గుడి అనుకోవో, నీ పిల్లానికి గుళ్ళిస్తా.
అగో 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 అగో, ఏం మాట్లాడినావు ఏం మాట్లాడినావు? ఎట్లెట్ల మనిషి, ఏ లెక్కల మనిషి?
నేనంటేంద్రా రాజ్యానికి రాజును, దేశకర్తను, నువ్వు పెద్ద పిత్తకుంటాడు.
నేనంటే ఏందిరా? రాజ్యానికి రాజు, దేశకర్తను. ఏదో పెద్ద పిచ్చకు పిచ్చకుంటలు అయితే ఇక్కడ మొగల పెళ్ళాగా వచ్చినారా? ఏ ఎందుకు వచ్చినావు?
అమ్మా ఎవడమ్మా యాప?
అయ్యా విడి విడి పెద్ద మనిషి మో చేతులు వెనుకకైనా మొఖాలు ముందరికైనా నాన్న ఊరికి దూరమైన నాన్న నువ్వు కాడి దగ్గరైన ఊరేడ ఉన్నది పల్లెడ ఉన్నది మణికొండ భూముల మందరావులేడా తాగుకొని ఉండటి ఓరాల తాగురాని ఎక్కడ ఊరేడ ఉన్నది పల్లెడ ఉన్నది మణికొండ భూముల మందరావులేడా ఊరు పేరు చెప్పవా నాన్న పల్లె పేరు చెప్పవా?
అలా ఊరన్నలే పాయనే నా బిడ్డ, పల్లెన్నలే పాయనే నా బిడ్డ. రాజ్యాలు తిరిగేటి రంకుదంగా పొంది, దేశాలు తిరిగేటి దేవగంగా పొంది, భూములు తిరిగేటి పుడియగా ఎక్కడ ఎక్కడ బతుకునే నా బిడ్డ. రక్తమున్న నాడు ఉరుకులాడిన రక్తం తెచ్చింది బిడ్డ. పడుసునాడు చేసిన పాపాలు కాపుకోవడానికి గుళ్ళ పనుల నేను వస్తానని నచ్చ వారికి ఇద్దరు భార్య భర్తలు శ్రమ కింద పెడితే పాదాలు పైకి పెట్టి భగవంతుని మీద భారం వేసి గుళ్ళల్లో పూజలు చేస్తాను. నీకు ఏ కష్టం వచ్చింది, ఏ బాధ కలిగింది? అలా మనసులున్న మాటలే నా బిడ్డ నాతోని చెప్పవమ్మా మాయమ్మ.
అతని అయ్యమ్మ ఊరు నింటిన యోచన నా భర్త పేరు నీలసేనరాజు, నా పేరు నిర్మలదేవి. నా కొడుకులు లేక పూజ పట్టినారా, బిడ్డలు లేక నాదే గుళ్ళ పూజ పట్టినా
అమ్మా ఒక్క మాటల్లో బిడ్డ అన్ని విధాలు కలుగులే కానీ నీ గర్భాన కొడుకులు లేరు, బిడ్డ లేరన్ను. బిడ్డ నేను గుళ్ళ పనుల వస్తా అంటే నీలాంటి తల్లులు అయ్యా సంగం అయ్యా సంతానం ఏమంటే నా చేత బొట్టు పెట్టి నేను ఎంతో మందికి సంతానం ఇచ్చిన, నేను ఇచ్చిన వాళ్ళందరికీ అయిందో పోయి చూసి రాలేదు. కానోళ్ళు నా మీద మన్ను పోసిర్రో నా మీద దుమ్ము పోసిర్రో తెలియదు. అలా నమ్ముద నా చేత బలవించిపోయేదా ఈ వంట విత్తనే నా బిడ్డ వద్దని బిడ్డ.
పరమించిపోయేదా నా బిడ్డ పోతా. అయ్యో నేను కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలన్న ప్రేమలు నాకు.
అరే అప్పుడు భగవంతుడు ఆ ఒక్క మాట అన్నాడు, బిడ్డ నిర్మలదేవి, కొడుకులు లేక బిడ్డలు లేక ఈ గుళ్ళె పూయబట్టును అన్నాం. అమ్మా ఒక్క మాట, కొడుకుల మీద ఇంత కోరిక, బిడ్డల మీద ఇంత భ్రమ ఎందుకమ్మా నీకు?
అప్పుడు భగవంతుడు ఒక్క మాట అన్నాడు, తల్లి నీకు ఎందుకు ఇంత ప్రేమ కొడుకుల మీద, నీకెందుకు ఇంత భ్రమ బిడ్డల మీద? ఇన్ని తీర్థాలు తిరిగి అయితేనే సంతానం కావాలి, లేకుంటే ఈ గుళ్ళె ప్రాణం పోవాలి. ఎందుకు తల్లి నీకు ఇంత ప్రేమ అంటే అప్పుడు అన్నది ఆ తల్లి, అయ్యా కొడుకుల మీద ప్రేమ బిడ్డల మీద ప్రేమ అంటే ఒక్క మాటనయ్యా, కరువు కోట నగరంలోన నా తోడ పుట్టిన చెల్లె మా చెల్లె మాలచ్చి నా లక్ష్మి గర్భాన ఇద్దరు కొడుకులు పుడితే నా చెల్లెకు బేలంత రోగం వచ్చి చెల్లె ప్రాణం పోతే నా చెల్లె కొడుకుల తీసి కచ్చుకొని నేను అరి చేతుల నీళ్లు పోసి వరి మొలకలు లెక్క జారి చెల్లె పిల్లలు నా పిల్లలు కాదా, నా కడుపులో పుట్టిన పిల్లలు ఓలే ఏ ఒక్కనాడు ఎడమ చేత కొట్టలే, ఏ ఒక్కనాడు కొడుకుల ఎంగిలి నోట తిట్టలే. ఇద్దరి కొడుకుల ఇంతెత్తు పిల్లలు ఇంతెత్తు కొడుకులు చేసిన నా ఇద్దరు కొడుకులు చూసినవా, నా కొడుకు మాత్రం అనగా భగవానం చేయరాదు కొడుకు ధనం చేయరా. ఇంతెత్తు కొడుకులు చేసి ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసి ఇద్దరు కోడళ్ళు వచ్చినాక ఇద్దరు కొడుకులు ఒక్క మాట అన్నారు, అమ్మా నువ్వు మా కన్న తల్లివి కాదట, నువ్వు మా సాధిన తల్లి మాట, మా రాజం మేము పోతామని ఇద్దరు కొడుకులు ముళ్ళు చదురుకొని ఇద్దరి కొడుకులు ఎక్కడోళ్ళు అక్కడ పోయిల్లు. నా సాధిన చేతులు చట్టు బండలైపోయిన, నా పెంచిన చేతులు పెద్దల్ల కలిసిన. అందుకే అన్నారు అక్క పిల్లలు అక్కడికి రారు, చెల్లె పిల్లలు చేతికి రారు, పరాయి పిల్లలకు పన్ను కొనితే పై కానికి సేటన్నారు. పరాయి పిల్లలకు గాజులు పెట్టితే తీయా బిడ్డ తీపుల సేటు, అల్లదొక్కడి పోతే అప్పుల సేటు. పరాయి పిల్లలకు పళ్ళు కొనితే వాళ్ళు పక్కల్ల మెదులుతారు, డొక్కల్ల కదులుతారు. ఇద్దరి కొడుకులు పెళ్ళిళ్ళు పేరంటాలు చేసినాక మా రాజ్యం మేము పోతామని ఇద్దరు కొడుకులు వీనాక లంకన్న ఇంటిలోన ఓ నాయనా, లంకన్న ఇంటిలోన ఓ నాయనా, గుడ్డి కుక్క రీతి కాదే ఓ నాయనో, మాకు కాలు నొత్తందానడిగేటోళ్ళెవరు, అవ్వా నీకు కడుపు నొత్తందానడిగేటోళ్ళెవరవ్వా. మమ్మల్ని కట్ట వీసారి పిల్లలు పిల్లలు లేకపాయే సంగా అయ్యో నారాయణుడా నారాయణు గుడ్డోడు మాకొక్క కొడుకు కొడుకుండనా, మా కొడుకులంగైనా దొంగైనా అట్టట్ట పోయి వచ్చి ఓ తిన్నవా ఓ నానా తిన్నవా నాయన కొడుకున్నా తిన్నంత తీరావును. మాకు కొడుకులు లేకుండా మా గర్భాన మాకు బిడ్డలు నాయన. కోకిల పడ్డనాడు ఓ దేవుడు నా బిడ్డచ్చి నాలుగు రోజులు అరుచుకొని ఓ అవ్వ నీ బాణ ఎట్ట ఉన్నది, ఓ బాబు నీ బాణ ఎట్ట ఉన్నదని నా బిడ్డ నాలుగు రోజులు బిడ్డ నడుచుకోను. మేము చచ్చిన నాడే సంగా, నేను చచ్చిన నాడే సంగా, నా బిడ్డ అడవిల్ల అడవిల్ల నవ ప్రాణం మీది నా బిడ్డ ఊరికొచ్చి నా నోట నోరు పెట్టి ఓ నీ ప్రేమ వల్ల బిడ్డ నచ్చినావు. నన్ను ఎవరి చేతులవ్వ నాయవ్వో నల్ల పెట్టినావే నాయవ్వా. నన్ను ఏ అన్నల చేతులు పెట్టినవు, నన్ను ఏ తమ్ముని చేతులు పెట్టినవే అవ్వా. ఎవరి చేతులవ్వ నాయవ్వో బిడ్డలు పెట్టినావే నావ్వా. ఇలా లోకం మీద చూస్తలేవా? అవను దాచుకున్న బిడ్డలెందరో, అయ్యను దాచుకున్న బిడ్డలెందరో. అవ్వలేని పిల్లల బాధలవ్వో, అయ్యలేని పిల్లల బాధలవ్వా. ఎందరో బిడ్డలు అవను దాచుకున్న బిడ్డలెందరో, అయ్యను దాచుకున్న బిడ్డలెందరో. అవ్వ పండుగ పాప వల్ల వచ్చేరా, అడవిల్లలకు ఏ పండుగ నాడు అవ్వాదికి రాకుండా, అడవిల్లలకు ఏ పండుగ నాడు అయ్యాదికి రాకుండా, భారతదేశంలో బహు గొప్ప పండుగ బతుకమ్మ పండుగ రోజు అడవిల్లలు ఏ చేళ్ళల్లో ఉన్నా, అడవిల్లలు ఏ చిలకల్ల
చిలకల్ల
ఏ చేళ్ళల్లా చిలకల్లా
చిలకల్ల బిడ్డలు
బిడ్డలకు అవ్వయ్యా
అదిగదే
ఎందరో బిడ్డలు చెట్టు కింద కూర్చుండి వావో నువ్వు ఇప్పుడు లేపోతివే అవ్వో ఓ నాయనా, నువ్వు ఇప్పుడు లేపోతివిరా నాయన.
నాయనే
అవ్వకి ఇప్పుడు నువ్వు ఉండే అవ్వ నాయవ్వో
నావో
నా ఇంటికి అత్తువానే నావా.
అతువానే నావా
బాబు నన్ను అయ్యలేని బిడ్డలు చేసిల్లా, నన్ను అవ్వలేని బిడ్డలు చేసి పోతురా నాయన. ఇలా జరిగే పండుగ
కొడారి వారిల్ల
ఇలా కొడారు ఇళ్ళల్లా ఆ కొడుకు రవేసు పండుగ అవుతుంది.
రమేష్ అయితందేవా
రవేసు తల్లి అనుకున్నది అవ్వ.
లచ్చవ్వ.